Okay hi friends, welcome back to our channel. ఈ రోజు అయితే మా ఊర్లో చేప పిల్లలు అమ్ముతున్నారు. మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి ఎలా అమ్ముతున్నారు ఏంటి అనేది.
సో మీరు
మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో గైస్ ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం. మనం అయితే ఇంటి దగ్గర నుంచి ఆల్రెడీ బయలుదేరిపోయాం. వెళ్ళేదారిలో చూడండి పొలం అయితే ఊడుస్తున్నారు. సో ఫ్రెండ్స్ ఈ వరి పొలాలన్నీ ఊడ్చేటప్పుడు ఇలా అయితే ఊడుస్తారు. ఊడ్చే ముందు ఇలా అయితే ఉంటుంది పొలం. సో ఊడ్చిన తర్వాత ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తాను రండి ఇప్పుడు. సో గైస్ ఇక్కడైతే చూడండి ఊడ్చిన తర్వాత పొలం ఎలా అయితే ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడడానికి. మొత్తం అంతా కొబ్బరి చెట్లు వరి పొలాలతో అయితే ఎంత అందంగా ఉందో చూడండి. సో ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ వచ్చేసి మా ఊర్లో కొత్తగా కట్టిన సచివాలయం అది. మొత్తం అంతా వరి పొలాలు, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది చూడడానికి. ఫ్రెండ్స్ మీలో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది. సో గైస్ ఇది వచ్చేసి చేపల చెరువు. చేపల చెరువులు అయితే ఇలా ఉంటాయి. సో ఇందాక మనం చెప్పుకున్నాం కదా చేప పిల్లలు అమ్ముతున్నారని, ఇప్పుడైతే మనం అక్కడికి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఫైనల్లీ మనం అయితే చేప పిల్లలు అమ్మే ప్లేస్కి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే చూద్దాం రండి ఎలా అమ్ముతున్నారు ఏంటనేది. చాలా మంది అయితే ఉన్నారు, చేప పిల్లలు కొనుక్కెళ్ళడానికి అయితే వచ్చారు. సో ఈ చెరువులో చేపలు అయితే తీసి అమ్ముతున్నారు. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే బొచ్చు, శీలావతి ఇలా కొన్ని రకాల చేప పిల్లలు అయితే అమ్ముతున్నారు. ఒక్కొక్కటి కాస్ట్ వచ్చేసి టెన్ రూపీస్ అంట. చాలా మంది అయితే వచ్చి ఇక్కడ కొనుక్కుంటున్నారు.
సో చూసారు కదా, ఇక్కడనే కాదు మా ఊర్లో ఇంకా చాలా చోట్ల ఇలా చేప పిల్లలు అయితే అమ్ముతూ ఉంటారు. మా ఊర్లో మొత్తం అన్ని పంట పొలాలు, చేపల చెరువులు ఎక్కువగా ఉంటాయి. సో అందుకని ఇలా ఎక్కడ పడితే అక్కడ అలా అమ్ముతూ ఉంటారు అనమాట చేప పిల్లలు అవి. సో ఇది గైస్ ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.